ఎచ్చెర్ల నియోజకవర్గంలో క‌ళావెంక‌ట్రావుకు టిక్కెట్ ఇవ్వ‌కుంటే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తామని రణస్థలం మండలానికి చెందిన మాజీ జెడ్పీటీసీ గొర్లె లక్ష్మణరావు తెలిపారు.
నా పేరు గొర్లె లక్ష్మణరావు, ఎక్స్ జెడ్పీటీసీ రణస్థలం.
మీరు టీలు
2014వ సంవత్సరంలో క‌ళావెంక‌ట్రావు గారు ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా, మంత్రిగా గెలిచారు. 2019 ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేసిన తర్వాత ఓడిపోయారు. ఓడిపోయిన నుంచి నేటి వరకు కూడా ఎక్కడ కూడా ఏ రోజు కూడా ఏ ప్రతి కార్యక్రమాల్లో కూడా ఆయన చురుకుగా పాల్గొంటూ కార్యకర్తలు ఉత్తేజపరుస్తూ అన్ని రకాలుగా ఆయన పార్టీని డెవలప్మెంట్ చేశారు. ఈరోజు ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద క‌ళావెంక‌ట్రావు గారు 20,000, 30,000 మెజార్టీతో గెలడానికి సిద్ధంగా ఉన్నారు. బాదుడే బాదుడు, ఇదే కర్మ, బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, శంఖారావం, 6 గ్యారంటీల పథకాలన్నీ కూడా గ్రామ గ్రామాల్లో ప్రచారం చేస్తూ రాష్ట్రంలోనే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని విస్మరించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి టిక్కెట్ను ఇంకా వెనక్కి పెట్టడం చాలా అన్యాయం. నేను ఒక మాట చెప్తున్నాను, తెలుగుదేశం కార్యకర్తలందరూ క్షమించాలా, మీ అందరూ నాకు కొంత అభిమానం చూపించాలా. క‌ళావెంక‌ట్రావు గారు టికెట్ ఇవ్వకపోతే నేను ఇండిపెండెంట్ గా ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తాను. మీ అందరూ ఇవ్వాలా? మీరందరూ వద్దు, మీరు ఆ మాటలు వద్దండి. నేను ఇండిపెండెంట్ గా కాపు లీడర్ గా, ఒక జడ్పీటీసీగా, రాజకీయ ప్రాధాన్యత ఉన్న వ్యక్తిగా నేను పోటీ చేస్తాను. క‌ళావెంక‌ట్రావు గారికి ఇవ్వకపోతే నేను సిద్ధంగా ఉన్నానని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. ఏంటి మనం చేస్తాను?